విశాఖ జిల్లా గాజువాక మండలం ఎనభై ఏడవ వార్డు వడ్లపూడి శివారు ఆటోనగర్లో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ నిర్మాణం కొరకు సోమవారం శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ జిల్లా M P Shri Bharat, G V M C commissioner Ketan Garg, నగర మేయర్ పీలా శ్రీనివాస్, నియోజకవర్గం ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. స్థానిక కార్పొరేటర్ టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమం వక్తలు మాట్లాడుతూ ఈ హాస్టల్ నిర్మాణం ఉద్యోగుల భద్రత, వసతి కార్యక్రమాల్లో కీలక పాత్ర పోషిస్తోందని పేర్కొన్నారు. నేటి ఆధునిక కాలంలో మహిళలు ప్రతి రంగంలో ముందంజలో ఉన్నారని, అలాంటి మహిళలకు సురక్షితమైన వసతి అవసరం ఎంతో ముఖ్యమైనదని అన్నారు. ఈ హాస్టల్ పూర్తయితే ఉద్యోగాల కోసం వెలుపల నుంచి వచ్చే మహిళలు నిర్భయంగా నాణ్యమైన వసతి సదుపాయాలతో జీవించగలరని తెలిపారు. సుమారు పదిహేడు పాయింట్ నలభై ఏడు కోట్ల రూపాయలతో ఈ నిర్మిస్తున్న ఈ హాస్టల్ ప్రత్యేకంగా ప్రభుత్వం మహిళల అభివృద్ధి కోసం చేపడుతున్నట్లు సంక్షేమ పథకాలకు ఇది తోడ్పడుతుందని వక్త అభిప్రాయపడ్డారు. హాస్టల్లో ఆధునిక సౌకర్యాలు, భద్రతా చర్యలు, పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇవ్వబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా సాధికారతకు కొత్త మైలురాయిగా నిలుస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాద్ శ్రీను, నియోజకవర్గం ఇన్ఛార్జ్ కార్పొరేటర్లు, ఎనభై ఏడవ వార్డు నాయకులు బెల్లంకొండ రాజన్నరాజు, జనసేన నాయకులు సిరిసిపల్లి కనకరాజు, బొట్ట ప్రకాష్, పావడ రమణమూర్తి, శ్రీనివాస్ నాయుడు, డివి సూరిబాబు, బొడ్డా సన్యాసి, ఆనంద్ కుమార్, కల్లేపల్లి శ్రీనివాస్ వర్మ, గెద్దడ రాంబాబు, పోతల కృష్ణ, గండపల్లి రాము, గెద్దడ అప్పారావు, మాచూరి రాముజాన్, ఆదినారాయణ, సుందర్ సునీల్, సన్యాసిరావు, నియోజకవర్గం కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం సించ మే ప్రియంచ మే కామచ్చ మే కామచ్చ మే సౌమచ్చ మే భద్రంచ మే సచ్చ మే సచ్చ మే వచచ్చ మే శ్రీంచ మే తాచ మే క్షేమచ్చ మే ధియంచ మే స్వంచ మహచ్చ మే సవ్యచ్చ మే జాత్రంచ మే శోచ మే ప్రశోచ మే తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం కవీతయే దైవే స్వస్తిరస్తనః స్వస్తి ఊర్ధ్వం జిగాతు శన్నో మిత్రः సంవరుణः శన్నో భవత్పర్యమः శన్న ఇంద్రో బృహస్పతిः శన్నో విష్ణురక్రమः.
కొద్దిగా వెనక్కి.
నమో బ్రహ్మణే నమస్తే వాయు తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి వదిష్యామి సత్యం వదిష్యామి తన్వామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం.
కుమార్ వెనక్కుండు. కుమార్ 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 కుమార్. స్వామి స్వామి
ఓం శాంతి శాంతి శాంతి. నేను ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రభా భూమి విశ్వతో వృత్వా.
కొద్ది.
కూటమి వచ్చిన తర్వాత పది కోట్లు ఓన్లీ గెడ్డలకే తయారు మనం తెచ్చుకోవడం జరిగింది. దాంతోపాటు వడ్లపూడి బస్ స్టాప్ నుండి గాంధీభవన్ జంక్షన్కి ఏడు కోట్ల రూపాయలు రోడ్లు కమిషనర్ గారు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ తేవడం జరిగింది. అలాగే ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో ఒక పార్క్ తయారు చేయాలని చెప్పి, స్పోర్ట్స్ కాంప్లెక్స్ తయారు చేయాలని చెప్పేసి మరి గౌరవ శాసనసభ పల్లా శ్రీనివాసరావు గారు ఆ టైంలో ఒక జీవో తెచ్చి రెండు కోట్ల రూపాయలు తెస్తే గవర్నమెంట్ పోవడం తర్వాత పోయిన తర్వాత మళ్ళీ దాన్ని అలా జాగ్రత్త దాచాం. దాచి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని తుప్పలై కొట్టేసి కోటి యాభై ఐదు లక్షల అరవై వేలు పెట్టి అరవై కోటి యాభై ఐదు లక్షలు పెట్టి మనం అక్కడ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా దాన్ని స్టార్ట్ చేయాలి.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఇవాళ గాజువాక నియోజకవర్గం ఎనభై వార్డులో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ముప్పై కోట్లతో ఇవాళ ప్రారంభించడం జరిగింది.
మా దయచేసి ఇప్పుడు మన కార్పొరేట్ అందరూ కూడా బొక్కలు ఇవ్వండి, ఉన్నాయి అక్కడ ఇంకా.
పద్దెనిమిది నెలల్లో ఇంచుమించు ఒక నూట అరవై మంది మహిళలకి ఇక్కడ అతి తక్కువ ధరలో చాలా హై క్వాలిటీ ఏసీ, ఇంటర్నెట్, సొంత toilet, two sharing, triple sharing, single occupancy working women hostel ఇవాళ ఇక్కడ రాబోతుంది. ముఖ్యమంత్రి గారు ఏంటి అంటే ఉచిత బస్సు కూడా మహిళలు వర్క్ ఫోర్స్లో పెద్ద ఎత్తున రావాలని ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు ఈ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఎప్పుడైతే కలుస్తుందో చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంతాల నుంచి చాలా మంది వచ్చి నగరంలో ఉద్యోగ అవకాశాల కోసం ఉండడానికి ఒక భద్రమైన ప్లేసు తయారవబోతుంది. కేంద్రం నుంచి వచ్చిన ఈ నిధులు సద్వినియోగం చేసుకుని మా పార్లమెంట్లో మూడు లొకేషన్స్లో గాజువాక, ముడసర్లోవ, మధురవాడ అంటే ఈస్ట్, భీమిలి కాన్స్టిట్యున్సీలు కూడా పెట్టబోతున్నాము. ఇవాళ గాజువాక ప్రారంభించాము. మిగతా రెండు కూడా నెక్స్ట్ టూ త్రీ వీక్స్లో అవి కూడా స్టార్ట్ చేసేస్తాము. అండ్ ఎయిటీన్ మంత్స్లో ప్రాజెక్ట్స్ రెడీ అయిపోతుంది. Thank you.
నాకు సార్ కొద్దిగా సైడ్ ఇవ్వండి.
రండి కేంద్ర గారు.
సార్ చెప్పండి సార్.
చెప్పండి. అందరికీ నమస్కారం. ఈరోజు వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ గాజువాక నియోజకవర్గంలో ప్రారంభించుకున్నామండి, శంకుస్థాపన చేసుకున్నాం. ఇది సుమారు ముప్పై కోట్లతో కేంద్ర నిధులతో ఎంపీ గారు శ్రీభరత్ గారి చొరవతో ఈరోజు ఇక్కడ తెచ్చుకోగలిగాం. దీంట్లో మొదటి విడతలో సుమారు పదిహేడున్నర కోట్లతో రూపాయలతో ఇది సా మనం ప్రారంభించుకున్నాం. ఇది ఎవరైతే ఆడపిల్లలు పనిచేస్తున్నారో, వర్కింగ్ ఉమెన్ ఉన్నారో వారికి, ఎందుకంటే వారు ఉన్నటువంటి ప్రదేశం దూరంగా ఉండడం, వాళ్ళ ఇల్లు దూరంగా ఉండడం, డైలీ ఈ ప్రాంతాలకు వచ్చి పనిచేయడం వల్ల వాళ్ళకి అకామిడేషన్, నైట్ అకామిడేషన్ ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి పని చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి కోసం ఈ హాస్టల్ తక్కువ ధరకే, ఇందులో ఉన్నటువంటి వాళ్ళకి తక్కువ ధరకే రెంట్కి ఇచ్చేటట్టుగా ప్రభుత్వం ఆలోచన చేసింది. ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి అలాగే నరేంద్ర మోడీ గారికి తర్వాత కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు చాలా, ఎందుకంటే బోల్డ్ చాలా ఇండస్ట్రీస్ వస్తున్నాయి కనుక ఆడపిల్లలకి సమానం చదువుకునే అవకాశం, పనిచేసే అవకాశాలు సమానంగా ఇస్తున్నాం కనుక వాళ్ళకి ఉండడానికి ఒక ఆవాసం కల్పించడం చాలా ముఖ్యమైన ఉద్దేశంతో చేసాం. ఇది చాలా మంచి ప్రాజెక్టు. ఇది మాకు అదృష్టం కొద్దీ ఈ ఏప్రిల్ పార్క్లో కామన్ ఏరియా దొరికింది. అలాగే ఏప్రిల్ పార్క్ కూడా ఎక్కువ మందికి ఆడపిల్లలకు ఉద్యోగం కల్పించేటువంటి అవకాశం కల్పించేటువంటి ప్రదేశం ఇది కనుకనే ఇక్కడ పెట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎనభై ఏడవ వార్డు ప్రాంతం ఏపీఐఐసీ లో ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ టైం మాకు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక మంచి ప్రాజెక్ట్ వర్క్ మాకు రావడం జరిగింది. దీనికి సహకరించిన ఎంవి శ్రీభరత్ గారికి, అలాగే పల్లా శ్రీనివాసరావు గారికి, కమిషనర్ గారికి, ఆ కలెక్టర్ గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఎనభై ఏడవ వార్డు ప్రాంతం అంటేనే డబుల్ ఇంజిన్ సర్కార్. ఎందుకంటే ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో అభివృద్ధిలో మాత్రం దూసిపోతున్న అనడానికి ఉదాహరణ అనేకమైన చేశాం. అయితే ఈవేళ అదృష్టం బాగుంది, ఈ స్మార్ట్ సిటీలో వర్క్ కూడా మనకి పదిహేడు కోట్లతో ఇక్కడ ఏదైతే వర్క్ ఉమెన్ కాలేజ్ పెట్టడం అందుకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మరి ఇప్పటికే జీవీఎంసీ కమిషనర్ గారు కానీ, మా ఎమ్మెల్యే గారి సహకారంతో కానీ, మనం భరత్ గారి సహకారం, మేయర్ గారి సహకారంతో ఈవేళ ఎనభై ఏడు వార్డు ప్రాంతంలో గతంలో వైసీపీ గవర్నమెంట్లో పది కోట్ల రూపాయల వర్కులు చేస్తే ఓన్లీ ఈ పదహారు నెలల్లోనే ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకున్నాం. అలాగే అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ కూడా చేయించుకుంటున్నాం. అంటే ఈవేళ దాంతోపాటు కమ్యూనిటీ వైజ్గా అన్ని కమ్యూనిటీలు కూడా మేము సుమారు ఇరవై ఎనిమిది వర్కులు శాంక్షన్ చేసుకుని ఉన్నాం. అవి కూడా త్వరలోనే కొబ్బరికాయలు కొడతాం. ఎందుకంటే ఈవేళ అభివృద్ధి అనేది గత పల్లగారి టైంలోనే మేము చూసాం, నేర్చుకున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని తక్కువ టైంలో ఎక్కువ వర్కులు చేయడానికి కారణం కూడా అదే. గతంలో దాంతోపాటు స్టీల్ ప్లాంట్ రిహాబిలిటేషన్ కాలనీలో సరైన స్పోర్ట్స్ కాంప్లెక్స్ అని చెప్పి చెప్తే నాలుగు ఎకరాల యాభై సెంట్లలో కోటి యాభై ఐదు లక్షల అరవై వేలు పెట్టి ఈ రోజు శాంక్షన్ చేయించుకొని దాన్ని కూడా మొన్నే శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ main road Vadlapudi bus stop నుంచి గాంధీబొమ్మ జంక్షన్ వరకు రెండు పక్కల ఫుట్పాత్ కూడినటువంటి డ్రైన్ రేజ్ చేసి దానిలోనే మన బీటీ రోడ్ ఏడు కోట్ల రూపాయలు అనేకమైన అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. మరి దాంతోపాటు ఈవేళ చేసిన కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసినటువంటి వచ్చిన మా నాయకులకు కానీ మహిళలకు కానీ అందరికీ కూడా పేరు పేరు.